మన శరీరాన్ని పోషించుకోవడానికి ఆహారాన్ని తింటూ ఉంటాం. మన శరీరం తన పనులన్నీ తను సక్రమంగా చేసుకోవడానికి పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు గల ఆహార పదార్థాలనే తినాలి. రోగాల్ని దగ్గరికి రానియకుండా చేసుకోవాలంటే మనం తినే ఆహారాన్ని క్రమబద్ధం చేసుకుని దేహానికి అంటే మన శరీరానికి ఎంత కావాలో అంతే తినాలి. ఆహారం వల్ల ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంది. తినే ఆహార పదార్థాలు ఏవి అయినా కూడా ఏదో ఒక రుచి కలిగి ఉండడం సహజం. ఎన్ని రుచులు ఉన్నప్పటికీ ముఖ్యమైన రుచులు మాత్రం ఆరే. ఈ రుచికి మారుపేరే రసం. షడ్రసోపేతమైన భోజనం అంటూ ఉంటారు కదా, అంటే ఆరు రుచులతో కూడిన భోజనం అని అర్థం. ఆ ఆరు రుచులేంటో తెలుసుకుందాం. మొదటిది మధుర రసం అంటే తీపి రుచి. రెండవది ఆమ్ల రసం అంటే పులుపు రుచి. మూడవది లవణ రసం అంటే ఉప్పు. నాలుగవది కటురసం అంటే కారం. ఐదవది తిక్తరసం అంటే చేదు. ఆరవది కషాయ రసం అంటే వగరు. ఈ ఆరు రసాలు వేరువేరుగా కానీ రెండు మూడు కలిసి కానీ ఆహార పదార్థాలతో ఏర్పడడం వల్ల ఆ ఆహార పదార్థాలను క్రమ పద్ధతిలో మితంగా అంటే తగినంతగా తింటే శరీరానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఈ రసాలను ఎక్కువగా వాడినా లేకపోతే విరుద్ధ పద్ధతుల్లో వాడినా దేహానికి అపకారం చేయడంలో వెనకాడు. కాబట్టి ఈ ఆరు రుచులు మన శరీరానికి కలిగించే లాభాలేంటి, వాటి వల్ల సంభవించే అపకారాలేంటో కూడా మనం తెలుసుకుందాం. మొదటిది మధుర రసం అంటే తీపి రుచిగల పదార్థములు. తీపి రుచిగల భోజన పదార్థాలు మితంగా భుజించడం వల్ల అంటే కొంత తినడం వల్ల అంటే క్రమబద్ధమైన మధుర రసం శరీరంలో రక్తం, క్రొవ్వు, శుక్రం, ఓజస్సు, ఎముకల్ని వృద్ధి చేసి ఇంద్రియాలకు సుఖాన్ని, బలాన్ని, కాంతిని కలిగిస్తుంది. ఇక ఎక్కువైన వాత పిత్తాలను తగ్గించి క్రమబద్ధం చేసి సమస్థితిలో ఉంచడానికి తోడ్పడుతుంది. ఇంకా దాహం తీరడానికి, చర్మము వెంట్రుకలు కాపాడబడడానికి, కంఠధ్వని శ్రావ్యంగా ఉండడానికి, అవయవాలు సౌష్ఠవంగా ఉండడానికి సహకరిస్తుంది. విరిగిన అవయవాల కలయికకు, మూర్ఛ రోగాలలోనూ ఈ మధుర రసం బాగా పనిచేస్తుంది. అయితే ఇది మితంగా తీసుకుంటేనే. తీపి రుచి గల పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే అనగా మన శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువగా ఈ మధుర రసాన్ని తీసుకుంటే స్థూలకాయాన్ని, అధిక నిద్రను, ఎగశ్వాసను, దగ్గుని, పడిసం లాంటి వాటిని, కంఠధ్వనిలో లోపాలను, నేత్ర కఫ సంబంధ రోగాలను కలిగించి మలమూత్ర సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. వాపులు, బోధకాలు వంటివి కూడా వస్తాయన్నమాట. రెండవ రసం ఆమ్లరసం అంటే పుల్లని పదార్థాలు.
పులుపు మితంగా అంటే లిమిటెడ్గా ఉన్నప్పుడు ఎన్నో ఉపయోగాలు శరీరానికి కలుగుతుంటాయి. ఆహారానికి రుచి కలిగించే ద్రవ్యాలలో పులుపు ఒకటి. ఈ పులుపును కావలసినంతగా ఆహార పదార్థాలలో చేర్చి వాడుతుంటే జఠరాగ్ని వృద్ధి చెందుతుంది, శరీర పుష్టి కూడా కలుగుతుంది, అంటే ఆకలేస్తుంది అనమాట. దాంతోపాటు ఇంద్రియ పుష్టి, దేహదారుఢ్యం కూడా కలుగుతాయి. వాతాన్ని సహజపరుస్తుంది, అంటే వాతం పెరిగినప్పుడు ఇది న్యూట్రలైజ్ చేస్తుంది. హృదయాన్ని స్వస్థతపరుస్తుంది. ఆహారాన్ని జీర్ణింపచేయడంలోనూ సహాయపడుతుంది. ఉత్తేజాన్ని, తెలివిని అధికం చేయడంలోనూ ఈ పులుపు ఎంతో ఉపకరిస్తుంది. ఆమ్లరసాన్ని ఎక్కువగా అంటే మన శరీర అవసరానికన్నా ఎక్కువగా తీసుకుంటే పైత్యాన్ని పెంచుతుంది. ఎంత తినాలో అంత తింటే వాతం తగ్గుతుంది, ఎక్కువగా తింటే పైత్యం పెరుగుతుంది. పండ్లు అంటే దంతాలు పులిసిపోయి మగతకు కారణమవుతుంది. ఎక్కువగా పులుపుని తీసుకుంటే రక్తాన్ని విరిచేస్తుంది, శరీరాన్ని శిథిలం చేసేస్తుంది, గొంతు, రొమ్ము, హృదయాలలో మంట పుట్టిస్తుంది. అంతేకాకుండా బలహీనులకు, కృషించిన వారికి, గాయపడిన వారికి వాపులను కొని తీసుకొస్తుంది. కాబట్టి ఆమ్లరసాన్ని అంటే పులుపుని ఎంత వాడాలో అంతే వాడాలి. మూడవది లవణరసం, ఉప్పు పదార్థాలు. శరీరానికి అవసరమయ్యే రీతిలో మితంగా ఉప్పును సేవించాలి, ఎక్కువ వేసుకోకూడదు. మన శరీరంలో ఉండే మలినాలను విడుదల చేసేసి ఆకలి పుట్టిస్తుంది. దేహంలో గల విషజలాలను పాకపరుస్తుంది. గట్టిగా ఉన్న మలాన్ని పల్చం చేసి శరీరం నుండి పంపేస్తుంది. అంతేకాక ఉప్పు జీర్ణం కాని వాటిని ప్రేగుల్లో నుండి అధో మార్గానికి పంపుతుంది. పేరుకుపోయిన పదార్థాలను ద్రవరూపంగా మారుస్తుంది. చేతులు కాళ్లకు కలిగే నొప్పులను తగ్గించడంలో మితమైన ఉప్పు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉప్పును శరీర అవసరాలకు మించి ఎక్కువగా వాడటం వల్ల పిత్తం ప్రకోపం చెందే అవకాశాలు ఉన్నాయి. తెలివి తప్పిపోవడం, దాహము, మూర్ఛ, విరోచనాలు, అతివేడి, దంతాలు నల్లబడిపోవడం జరుగుతాయి. అధికమైన లవణరస సేవనం అంటే ఎక్కువగా ఈ ఉప్పుని తీసుకుంటే పుంసత్వానికి హాని తెచ్చిపెడుతుందంట. ఇంద్రియ వ్యాపారాలకు అడ్డుగోడే నిలుస్తుంది. ఇంకా చర్మం ముడతలు పడిపోవడానికి, వెంట్రుకలు తెల్లబడి త్వరగా రాలిపోవడానికి, దేహంలోని నష్టాలను అధికం చేయడానికి కూడా ఈ ఉప్పు ఎక్కువగా తీసుకోవడం అనేది కారణమవుతుంది. ఇక నాలుగవది కటురసం అంటే కారం గల పదార్థాలు. అన్ని రుచుల్ని మితంగా తీసుకునే వాళ్ళు కూడా కారాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు పెద్దలు. ఏ పదార్థాన్ని అతిగా తీసుకోవడం, భుజించడం అంత మంచిది కాదు. ప్రతి శరీరానికి అవసరమైనంత వరకు కటురసం కూడా ఉండవచ్చు.
మితంగా తీసుకునే కారం వల్ల జఠరాగ్ని వృద్ధి చెంది అంటే ఆకలి పెరిగి తిన్న ఆహారం శోషింపబడుతుంది. జలుబు, శరీరవాపు, దద్దుర్లు, చమురు, జిడ్డు, చెమట మొదలైన మాలిన్యాలన్నింటినీ ఈ కటురసం పోగొడుతుంది. దురదల్ని, క్రిముల్ని, ద్రవణాల్ని అంటే కురుపుల్ని నాశనం చేయగల శక్తి ఈ కటురసానికి ఉంది. గడ్డగట్టిన రక్తాన్ని కరిగిస్తుంది. కారం మోతాదుకు మించి అధికంగా వాడితే ఇంద్రియ వికారాలు అధికంగా వస్తాయి. మగతనానికి కూడా హాని కలుగుతుంది. మనసునకు జడత్వం, మూర్ఛ, బలహీనత, భ్రమ, మైకము, వణుకు జనింపచేస్తుంది. ఈ కటురసాన్ని ఎక్కువగా తీసుకునే కొద్దీ శరీరం ఎందుకో సడన్గా ఆగిపోయినట్లు చేయడం, గొంతుక, కడుపులో మంట, ఒళ్ళు నొప్పులు కలుగుతాయి. పాదాలు, భుజాలు, ప్రక్కటెముకలు, వెన్నుపూసలు లాంటి సంధిష్టానాలతో వాతాన్ని వృద్ధి చేసి ఆకస్మిక వ్యాధుల్ని కలిగిస్తుంది. ఇక ఐదవ రసం తిక్తరసం. ఇవి చేదు పదార్థాలు. అధిక భాగం మనుషులు అయిష్టాన్ని ప్రకటించే రుచి చేదు రుచి. అయితే కొందరు ఈ రసాన్నే బాగా ఇష్టపడి సేవించడం కూడా ఉంది. ఈ తిక్తరసాన్ని మితంగా తీసుకుంటే విషాన్ని, విషక్రిముల్ని హరించి నోటికి గల ఆ రుచిని పోగొడుతుంది. దాహము, మంట, కుష్టు, మూర్ఛ, జ్వరము లాంటి రోగాలను తగ్గిస్తుంది. చేదు రుచి జీర్ణం కాని పదార్థాలను జీర్ణింపచేయడంలోనూ, తల్లిపాలలో గల దోషాలను హరించడంలోనూ, మన శరీరంలో ఉండే మలినాలను కరిగించి బయటికి వెళ్ళగొట్టేయడంలోనూ విశేషంగా పనికొస్తుంది. కఫ సంబంధమైన స్రావాలను క్రొవ్వు, చొల్లు, చీము, చెమట, మూత్రం, మలం మొదలైన వాటిని నిర్మూలింపజేయటంలో బాగా పనిచేస్తుంది. చేదుని ఎక్కువగా తినేవారు ఉండరు, కానీ ఎవరైనా ఈ తిక్తరసాన్నే అమృతంగా భావించి ఎక్కువగా తీసుకున్నారనుకోండి, దేహంలో నీరు, రక్తం, క్రొవ్వు, రేతస్సు అంటే వీర్యం, ఎముకలు ఎండిపోయేటట్లుగా చేసి అతి త్వరలో బలాన్ని తగ్గించేసి శరీరాన్ని శిథిలపరుస్తుందంట. ఇక ఆరవది కషాయ రసం అంటే వగరు పదార్థాలు. వగరు రుచిని మితంగా తీసుకోవడం వల్ల దోష ప్రకోపాలు అదుపులో ఉంటాయి. కఫాన్ని పలచగా మార్చి బయటికి తోసేయడంలోనూ, పుండ్లు పడతాయి కదా, ఆ పుండ్లలోని చెడు మాలిన్యాలను బయటికి పంపేయడంలోనూ, పుండు పడిన చోట అక్కడ స్కిన్ దెబ్బతిని అక్కడ మాంసం పోతుంది, అది పూర్తిగా పూరించడంలోనూ కషాయ రసం బాగా పనికొస్తుంది. రక్త పిత్త వ్యాధులను తగ్గిస్తుంది. వగరు రుచిని మన శరీర అవసరానికి మించి ఎక్కువగా తీసుకుంటే వాగ్దాటికి అంతరాయం ఏర్పడి చెవుడు సంభవింపచేస్తుంది. అంతేకాకుండా ఈ వగరు పదార్థాలని ఎక్కువగా తీసుకుంటే నోరెండిపోవడం, చెస్ట్లో కడుపులో నొప్పి రావడం, సంభోగ శక్తి సన్నగిల్లిపోవడం, శరీరానికి నలుపు రంగు రావడం, మలబద్ధకాన్ని దుర్బలత్వాన్ని తీసుకొచ్చి వాత మూత్ర పురీష శుక్రములు బంధించడానికి కారణమై పక్షవాతం లాంటి రోగాలను కలిగించడంలో ఇది ఎక్కువగా తోడ్పడుతుందంట. కాబట్టి మితానికి మించి ఎక్కువగా తీసుకోకూడదు. శరీరానికి మించిన బరువులు ఏర్పరిచి త్వరగా ముసలితనాన్ని శరీరానికి తీసుకొస్తుందంట. సో ప్రతి రసం శరీరానికి అవసరమే, కానీ ఎంత కావాలో అంతే తీసుకోవాలి. ఎక్కువగా ప్రతిదాన్ని ఉంది కదా అని తినేయడమో లేకపోతే మంచిది కదా అని ఎక్కువ ఎక్కువ తినడమో చేయకూడదు. ఇక ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు గనక పనికొస్తే ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ రాబోతున్నాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.